ఎమ్మెల్యే వరద చొరవతో 50 ఏళ్ల సమస్య పరిష్కారం. ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన ప్రకాష్ నగర్ వాసులు. కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని స్థానిక కొత్తపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న ప్రకాష్ నగర్ వాసులు గత 50 సంవత్సరాల నుండి శ్మశాన వాటికకు కనీసం రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బందులకు గురవుతున్న విషయం విదితమే. గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు నాయకుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఈ సమస్య పరిష్కారం కాలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి యువ నాయకుడు నంద్యాల కొండారెడ్డి, కొత్తపల్లి సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి దృష్టికి ప్రకాష్ నగర్ వాసులు తమ సమస్యను తీసుకెళ్లగా వారు వెంటనే స్పందించి ప్రకాష్ నగర్ శ్మశాన వాటికకు రోడ్డును ఏర్పాటు చేసేందుకు అంగీకారం తెలిపిన నేపథ్యంలో ప్రకాష్ నగర్ టీడీపీ నాయకులు తుపాకుల రామసుబ్బయ్య, తుపాకుల నాగరాజు, సింహం దేవదాసు, తుపాకుల మధు, స్థానిక యువత, ప్రకాష్ నగర్ ప్రజలు కలిసి శ్మశాన వాటిక వద్ద ఏర్పాటు చేస్తున్నటువంటి రోడ్డుకు సహకరించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, యువ నాయకుడు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి, కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రకాష్ నగర్ కొత్తపల్లి పంచాయతీ మాకు శ్మశానం ఉంది, కానీ దానికి 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి మాకు రోడ్డు అనేది లేదు. గౌరవనీయులైన నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మేము మాకు శ్మశానంకు తరపున రోడ్డు లేదని చెప్పి మేము 2-3 సార్లు చెప్పడం జరిగినది. అదేవిధంగా అంతే స్పీడ్గా మాకు స్పందించి మీకు నేను ఏర్పాటు చేస్తా పో అని చెప్పి మాకు హామీ ఇచ్చినాడు. హామీ ఇచ్చిన మేరకు మాకు రోడ్డు కూడా రస్తా ఏర్పాటు చేసినాడు. అందుకని నంద్యాల కొండారెడ్డి గారి సహకారంతో, కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి సహకారంతో మాకు రోడ్డు ఏర్పాటు అనేది జరిగింది. అతి తొందరలో మాకు ఇది రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ధన్యవాదాలు, కొండారెడ్డి గారికి ధన్యవాదాలు, అదేవిధంగా కొత్తపల్లి శివచంద్రారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు.
40 సంవత్సరాల నుండి మేము మరి శ్మశానానికి దారి లేక మేము చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. మరి అధికారులు, మరి ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, అలాగే ఆయన కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారి సహకారంతో మరి మాకు దారి శ్మశానానికి ఇవ్వడం జరిగింది. అలాగే మరి మా కొత్తపల్లి పంచాయతీ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారి పూర్తి సహకారంతో మాకు మరి రోడ్డు వేయించడానికి కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. మరి మా ప్రకాష్ నగర్ గ్రామ ప్రజల తరపున నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే తనయుడు నంద్యాల వరదరాజులరెడ్డి గారి తనయుడు కొండారెడ్డి గారికి, అలాగే మా సర్పంచ్ కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి హృదయపూర్వకంగా మా అందరి సమక్షమున మరి కృతజ్ఞత అభివందనలు. అందరు కలిసి మేము మరి అడిగినప్పుడు మాకు మమ్మల్ని సహకరించి మాకు మరి దారి ఇవ్వడం జరిగింది. 20 అడుగుల రోడ్డు మాకు వదిలేసి మరి వారి వారి ప్లాట్లలో వాళ్ళు మరి కట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇందుకు సహకరించిన ఇరుప్రక్కల పార్టీలో మరి ప్లాట్ల వాళ్ళు కూడా మాకు సహకరించిన వారికి కూడా అభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం.